రెడ్డి ఊర్లో ఉంటే వస్తుండమ్మా.
మాట్లాడండి.
మాట్లా
రెడ్డి ఊళ్ళో లేడు, హైదరాబాద్లో ఉన్నాడు. ఫోన్ చేసిన, హైదరాబాద్ నుంచి ఫోన్ చేసిన ఇప్పుడు.
నమస్తే రెడ్డి.
సాయిప్రసాద్ రెడ్డి.
సార్.
అదే ఏం జరిగింది?
ఏం సార్, ఏం ధైర్యం సార్?
ఈ
పెద్ద పాప చనిపోయా, ఇప్పుడు ఈ పాప చనిపోయా, ఇప్పుడు ఇంక చిన్న పిల్లలు ఉన్నారు సార్.
కూతురు కూడా ఉరేసుకొని చచ్చిపోయా.
ఇద్దరు పిల్లలు, ఇద్దరు మా పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, ఇప్పుడు ఇద్దరు పోయినారు, ఇద్దరు ఉన్నారు సార్.
ఇంకా ఈడ తిక్కోడు మంచోడు, బాగా
తిక్కి పిల్ల ఆ పిల్లలకి
ఎవరా
బంగారట్ల వాడు, తిక్కోడు నిలబడ.
దొరకలేదు సార్. అది మాకు డాక్టర్లు చెప్పినారు, రక్త పరీక్ష చేసి చెప్పినారు. ఆ పాము మాకు కనిపించలేదు.
బీద వాళ్ళని చెప్పారు మేమంతా.
బీదోళ్ళు అంటే ఇచ్చి పంపించా.
అది పాడి పాడి అది పాడి.
ఇప్పుడు పాడు.
కాదు, మీరు చాలా బీదోళ్ళు అంటే ఇచ్చి పంపించినాడు 10,000.
సర్లే రెడ్డి, సరే రెడ్డి, ఉంటాం మళ్ళా. రెడ్డి రెడ్డి అవును వచ్చాడు నాగేశ్వరుడు గారు, మాట్లాడండి రెడ్డి.
వచ్చినా వచ్చినాను రెడ్డి.
నాగేష్ వచ్చినాడు, అందరూ వచ్చారు, మన వాళ్ళు అందరూ కార్యకర్తలు అందరూ వచ్చినారు.
అన్నా మాట్లాడాలన్నా మాట్లాడిచ్చాక ఛాన్స్ ఇస్తారు.
తీసినాం తీసినాం రెడ్డి.
ఎవరు మాట్లాడాక ఛాన్స్ రామాకి.
అట్లా భాష అన్న వచ్చినాడు, భాష బషీర్ వచ్చినాడు.
బషీర్ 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 అని వచ్చినాడు.
వాళ్ళకి తెలియదు అసలుకి, వాళ్ళకి తెలియదు అసలుకి, వాళ్ళకి తెలియదు.
రెడ్డి ఇచ్చి పంపించినాడమ్మా 10,000 నాకే ఇచ్చినాడు రెడ్డి ఇచ్చినాడు.
మా పాప ఏడుస్తుంది.
వాళ్ళు ఏ సుమర్ కర్లే
ఇంకా పాప ఏడుస్తుందిలా రెడ్డి.
రైట్ రెడ్డి, మంచిది రెడ్డి, ఓకే రెడ్డి, సరే
తెలుసు.
సరే సరే రెడ్డి, సరే రెడ్డి, ఓకే రెడ్డి.
మా
బాగున్నావా? ఇట్లా వెనకరా. దయచేసి మీరేమనుకోవద్దండి, మాకు ఈ విషయం తెలిసిన వెంటనే వీడియోలో మాకు చాలా బాధ అనిపించింది. మాకు కూడా సరిగ్గా తెలియదు. తెలిసిన వెంటనే రెడ్డే మాకంటే ముందు ఫోన్ చేసినాడు, లొకేషన్ ఏమైంది రాదే అనిపించింది. అదే తీసుకోవచ్చు, ఏం లేదా, మనం చిన్నది ఆర్థిక సాయం ఇది, సాయం ఇది, మీరు ఏం అనుకోవద్దండి, ఏం బాధపడద్దండి.
అది మీరేం చిన్న ఆర్థిక సాయం లేదు. పిల్లోడు స్కూల్కి పోయినాడు. ఈ స్కూల్కి పోయి ఇంటికి వచ్చినాడు. ఇంటికి వచ్చిన తర్వాత భోజనానికని వచ్చినాడు. కూర్చొని తింటుంటే అమ్మ ఏమో కొడితే అని బయటకు వచ్చినాడు. బయటకు వస్తే తల్లి హాస్పిటల్కి తీసుకెళ్ళినాడు. హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ ప్రైవేట్ హాస్పిటల్కి పోతే లేదు గవర్నమెంట్ హాస్పిటల్కి పోమని చెప్పినారు. గవర్నమెంట్ హాస్పిటల్కి పోయినారు. అక్కడ రక్తం గిక్తం తీసుకొని చూస్తే అప్పటికల్లా 2-3 గంటల్లోనే చనిపోయినాడు పిల్లోడు.
2 గంటలు కూడా బతకలే.
పేరేం పిల్లడిది?
గంటే.
ఒక గంట గంటన్నరలోనే చనిపోయినాడు పిల్లోడు. చనిపోతే
అభిరామ్.
అభిరామ్ అనే పిల్లోడు సెకండ్ క్లాస్ చదువుతున్నాడు.
సెకండ్ క్లాస్ చదువుతున్నాడు.
ఇది ఇందిరానగర్ ఎరకల కాలనీ. ఎరకల కాలనీలో నివాసం చేస్తారు వాళ్ళు. వాళ్ళు అద్దె ఇంట్లో ఉంటారు. ఆటో నడుపుకుంటే వాళ్ళ జీవన పూర్తి.
రైట్.
అందుకే సాయి ప్రసాద్ రెడ్డి గారు ఇట్లా తెలుసుకొని ఆయన రాలేని, హైదరాబాద్లో ఉన్నారు, రాలేని ఎడల కౌన్సిలరు మేము కార్యకర్తలు వచ్చి రెడ్డి గారు 10,000 రూపాయలు ఆర్థిక సాయం చేసి రండి అని చెప్తే మేము ఆయన ఆదేశాల మేరకు వచ్చి వాళ్ళకి ఆర్థిక సాయం అందించి మేము ముగిస్తాం.
రైట్. నీ పేరేందా?
YB Nagesh, YSR party ex కౌన్సిలర్ని.
ఇది ఇందర్నగర్ ఎరకల కాలనీ కొండ ప్రాంతము.
యాది పెడుతున్నావు ఇప్పుడు?
ఇది దాదాపు అంటే ఈ మధ్యన రోడ్లు కాలువలు పడింది, కొంచెం ఇది నీట్గా ఉండడం జరిగింది. ఇంతకుముందు గతంలో ఇది చాలా, అప్పుడు కరెంటు కూడా సరిగా లేదు, అస్తవ్యస్తంగా ఉండింది. అలాంటి టైంలోనే వీళ్ళు ధైర్యంగా ఈ నివసించే వాళ్ళు. కానీ దురదృష్టవత్తు అన్ని రోడ్లు కాలువలు పడినా కూడా కొండ వర్షాలకి అది పాము ఎలా వచ్చిందో ఆ కొట్టంలో దూరింది. ఆ దూరి మరి ఆ పిల్లోడిని వాళ్ళు వెంటనే చూసుకుని ఉంటే, వాళ్ళు కూడా నాకు వేరే వాళ్ళు ఫోన్ చేసి డాక్టర్ల దగ్గర కనుక్కుంటే ఒక గంట ముందు వచ్చింటే కూడా పిల్లోడు బతికేవాడు అని చెప్పినారు వాళ్ళు. ఒక గంట ముందు వీళ్ళు కూడా ఆ మాట చెప్పినారంట. కానీ దురదృష్టవంతో అది పాము కొరికి చాలా చిన్న పిల్లోడు, 2 సంవత్సరాలు, 7 సంవత్సరాలు, రెండో తరగతి సెకండ్ క్లాస్ చదువుతున్నాడు ఆ పిల్లోడు. అది ఈ విషయం మాకన్నా మాకు తెలిసే లోపలే మన హైదరాబాద్లో ఉన్న మన మాజీ ఎమ్మెల్యే శ్రీ సాయిప్రసాద్ రెడ్డి గారికి తెలిసిన వెంటనే నాకు ఫోన్ చేయడం జరిగింది. ఏం చలపతి ఏం జరిగింది అని అడిగితే, రెడ్డి ఇట్లా ఇట్లా పాము కొరికింది అని అడిగేసరికి, పాము చూసినారా, పాము చంపినారా లేదా అని అడిగినాడు ఆయన. ఏముంది రెడ్డి, నాకు కూడా సరిగ్గా తెలియదు, మరి కనుక్కుంటానంటే, సరే ఎట్లా వాళ్ళు ఉన్న వాళ్ళ లేదు వాళ్ళ అని అడిగితే, లేదు రెడ్డి వాళ్ళు నన్ను వీడియోలో చూస్తున్నాను, వాళ్ళు బీద వాళ్ళే, నేను వాళ్ళ ఇల్లు కూడా తెలుసు నాకు, చాలా బీద వాళ్ళు అంటే, సరే మట్టి అయిందా లేదా అని చెప్తున్నాడం జరిగింది. తర్వాత వెంటనే వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కున్నా, ఇప్పుడు ఒక 20 నిమిషాలు అయింది మట్టి అయిపోయింది అని చెప్తే, రెడ్డి ఇట్లా ఇట్లా మట్టి అయిపోయింది అని చెప్పిన వెంటనే సరే అది ఏమైనా సరే వాళ్ళ తల్లిదండ్రుల్ని మన పిల్లల్ని మన కార్యకర్తలను పిలుచుకొని పోయి ఆ మాట్లాడిచ్చి వాళ్ళకి ఎంత ఏమో అనుకేసి ఒక ఎంత పంపించాలో పంపిస్తున్నా అంటే, సరే రెడ్డి ఆ సిచ్యువేషన్ బట్టి చెప్తామంటే సరే ఒక 10,000 ఇచ్చేసి అని చెప్పి పంపించడం జరిగింది. ఆ 10,000 రూపాయలు వీళ్ళకి ఇవ్వడం జరిగింది. అది తెలిసిన వెంటనే సాయిప్రసాద్ రెడ్డి గారు రియాక్ట్ అవ్వడం మాకు చాలా మంచిగా అనిపించింది. అట్లే వాళ్ళు కూడా కొంచెము ఆ బాధ, వాళ్ళ అమ్మ ఏడుస్తుంది, నలుగురు పిల్లలంట, ఇద్దరు మగపిల్లలు ఇద్దరు ఆడపిల్లలు. దాంట్లో ఒక ఆడపిల్ల చనిపోయింది, ఒక మగపిల్లవాడు చనిపోయినాడు. వాళ్ళ బాధ చాలా కష్టము. ఓకే, మరి మనం ఏం చేయలేము, అది దైవ నిర్ణయము. ఓకే, అందరూ సాయిప్రసాద్ రెడ్డి గారికి thanks చెప్పడం జరిగింది. ఓకే, సంతోషం. ఓకే, వాళ్ళకైతే బాధ చాలా బాధపడుతున్నారు వాళ్ళు.
రైట్.
నా పేరు సి చలపతి, ఇందర్నగర్ ఈ ఏరియా కౌన్సిలర్. నేను మా తోటి కార్యకర్తలతోటి ఈ ప్రోగ్రాంకి రావడం జరిగింది.